మస్తానన్న మాట్లాడేదారా?
గ్రామ పంచాయతీకి సంబంధించి బ్రహ్మదేవి గ్రామంలో భవిష్యత్తు ఏదో అని మాజీ మంత్రి వాళ్ళు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు బ్రహ్మదేవి గ్రామానికి రావడం జరిగింది. అయితే వాళ్ళు వచ్చారు, వాళ్ళ కార్యక్రమం చేసుకో పర్వాలే, ఓకే. బ్రహ్మదేవ గిరిజన కాలనీకి వచ్చేసి బ్రహ్మదేవ గిరిజన కాలనీ నందు ఏడున్నటువంటి సిమెంట్ రోడ్లు, సౌటి కాలువలు అన్నీ కూడా మనమే చేసాం. ఏమయ్యా మనమే చేసాం అని పక్కన కార్యకర్త అయ్యా అయ్యా మనమే చేసాం మనమే చేసాం చెప్పే వాళ్ళకన్నా సిగ్గుండాల. ఎవరు అభివృద్ధి చేశారు? ఏడ పుట్టిన ప్రతి బిడ్డ చెప్తారు, ఏడుండే ప్రతి అవతారు చెప్తారు, ప్రతి అక్క చెల్లెమ్మ, ప్రతి అన్నదమ్ముడు, నీ పార్టీ సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరినైనా అడగండి. ఈ రోజు బ్రహ్మదేవి గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక గిరిజన కాలనీ కాదు, ఈ పంచాయతీ సంబంధించి ప్రతి హబ్టేషన్, గురవశాల, రంగాచల, గురవ, ఏ habitation, SC colony, ST colony అభివృద్ధి అంటే ఏందో అభివృద్ధి చూపించిన వ్యక్తి ఈ నియోజకవర్గానికి సంబంధించి కాకాని గోవర్ధన్ అనేది ఏ బిడ్డను అడిగినా చెప్తారని కూడా ఈ రోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. అయితే బ్రహ్మదేవ గ్రామ పంచాయతీ గిరిజన కాలనీకి సంబంధించి 2014 ఎన్నికల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఎలక్షన్ కాంపిటీషన్ వచ్చినప్పుడు బ్రహ్మదేవ గిరిజన కాలనీకి వచ్చినప్పుడు మోకాళ్ళు గుంటలు, బురద. అయ్యా మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నివసిస్తున్నాం. ఈ గిరిజన సంబంధించి 470 మంది విద్యార్థులు హై స్కూల్ ఉంది ఇక్కడ. అనేక మంది అన్ని కులాలు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు, అన్ని కుటుంబాలు ఉదయం పొద్దున పనికి వెళ్తే ఎప్పుడు రాత్రి వస్తున్నాయా, కనీసం లైట్ లేదు, పాములు రోడ్డు మీద పారాడుతూ ఉన్నాయి, మోకాళ్ళు గుంటలున్నాయి, అందరూ వస్తున్నారు. గతంలో ఆయన మంత్రి ఉన్నాడయ్యా, ఆయన తెలుగుదేశం ఆయన చెప్పాము, ఎమ్మెల్యే కూడా మాకు ఎవరు చేయలేదయ్యా. ఈ రోజు మీరు వచ్చారు, మేమందరం మిమ్మల్ని గెలిపించుకోండి అయ్యా, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు గెలిస్తే మాకు ఈ సిమెంట్ రోడ్డు ఏంటి అంటే ఆ రోజు ఇచ్చిన మాట కోసం కాకాని గోవర్ధన్ గారు ఒకటే మాట చెప్పారు, తల్లి నేను గెలవగానే ఖచ్చితంగా మీకు గిరిజన కాలనీకి ఎంత డబ్బు ఖర్చైనా సరే సిమెంట్ రోడ్డు వేస్తాను అని చెప్పారు. ఆ మాట కోసం మాట తప్పకుండా 2014లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. మంత్రిగా మీరు ఉన్నారు, గిరిజన కాలనీకి సంబంధించిన కనీసం ఆ రోజు పోవడం ఈ రోజుకు మొహం తిప్పుకో మళ్ళీ నిన్న వచ్చారు. ఒకటే చెప్పాడు, నేను గెలిచాను తల్లి ఎమ్మెల్యేగా, కానీ నిధులు నా దగ్గర లేవు, కానీ మీకు మాట ఇచ్చాను, నేను రోడ్డు వేస్తానని చెప్పారు. రోడ్డు వేస్తే ఆ రోజు గ్రామ సర్పంచ్గా కట్టా సుబ్రహ్మణ్యం, ప్రస్తుతం మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం గ్రామంలో సర్పంచ్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం, నేను విష్ణువర్ధన్ రెడ్డికి చెప్తాను, మీరు ఎంత ఖర్చైనా పర్లా, ఎన్ఆర్జీఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి మ్యాచింగ్ పెట్టుకొని పంచాయతీ ఉంటే నిధులతో చేసుకొని వాళ్ళకి నేను మాట ఇచ్చాను, మీరు ఏ దానికే సంబంధించి ఆ రోడ్డు వేయాలంటే 26 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో సిమెంట్ ఆ రోజు జన్మభూమి కమిటీ మెంబర్లు వచ్చి అనేక అడ్డంకాలు ఎదురయ్యారు. అయినా సరే శంకర నేను ఉన్నాను, నేను మాట ఇచ్చాను, మీరు రోడ్డు వేయండి అని చెప్తే అన్న మెండల మెట్టేశ్వర సహాయ సహకారాలతో అన్న మిడుండి మాకు ఆ రోజు మంత్రి గారు చెప్పగానే మా యొక్క కాకాని గోవర్ధన్ ఆదేశాలతో ఈ మెయిన్ రోడ్డు వేసిన ఘనత మాది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది. గింజకాయలు అభివృద్ధి చేసేవాళ్ళు లేరు, అడ్డు మీద కూడా వేసుకొని పుణ్యం చేసుకోండి అయ్యా అని అడిగారు. మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, మా నాయకులందరూ కలిసి విష్ణువర్ధన్ సహకారంతో వారికి వెళ్ళాం. అయ్యా వాళ్ళు కూడా ఆడుతున్నారని మొన్న చెప్పాం, రోడ్డు వేసాం, మళ్ళీ చేద్దాం, అయినా ఎన్ని మీటర్లు ఉందో కొలతలే ఎస్టిమేషన్ చెప్పండి అన్నారు.
ఆ ఎస్టిమేషన్ వేస్తా ఉన్నాం. పాపం తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీలు వచ్చేసారు గబగబా. ఓయమ్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఈ రోడ్డు వేశారు, ఉన్న రోడ్లన్నీ వదిలేస్తే మనం చెప్పుకోవడానికి ఏం లేదు, కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోతాం, ఇప్పటికే మన చెల్లెలు ప్రజలు చీ కొడతా ఉండే రోడ్లు తరిగి ఉన్నారు, కాబట్టి ఇదన్నా వేద్దాం అని చెప్పి పాపం ఏదో ఆశపడి ఆ రోజు మేము అధికారులు పెట్టి కొలతలు వేస్తా ఉంటే ఆ జన్మభూమి కమిటీ మెంబర్లు వచ్చి ఆ కొలతలు ఆపిచ్చేశారు. సరేలే పాపం ఎవరు వేస్తే అభివృద్ధి జరగాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మా మనుషులు ఒకటే చెప్తా ఉంటాడు, అభివృద్ధి ఎవరు చేసినా సరే వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ అని చెప్పి అనేక మార్లు చెప్తున్నారు. సరే వీళ్ళు వేస్తారని చెప్పి గమ్ముకున్నాం, కొలతలు వేశారు, అంతే, ఇంకంటి కనపడాల. ఎన్నికలు వచ్చాయి, అయిపోయిందమ్మా, మళ్ళీ ఎలక్షన్లు గెలిచి వేస్తా ఉన్నారు. ఎలక్షన్ మూమెంట్లో మేము అప్పుడు కొన్ని రోడ్లు చేస్తాం, అప్పుడు బూటి చాలడం ఏదో హంగామా చేశారు, పని అయితే చేయలే. మళ్ళీ గిరిజన కాలనీకి సంబంధించి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మళ్ళీ అదే ప్రజలు ఇదే గిరిజన కాలనీ వాళ్ళు మళ్ళీ అడిగారు, అయ్యా ఆ రోజు మీరు వేసారు అడ్డు వీధి ఏందని. మళ్ళీ కూడా 33 లక్షలతో ఈ రోజు బ్రహ్మదేవ గిరిజన కాలనీకి సంబంధించి 18 అడ్డ వీధులకి మట్టి రోడ్డు కనపడకుండా వేసిన ఘనత ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ రోజు మేము సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే గిరిజన కాలనీ ఏ కుటుంబానికి వెళ్ళండి, తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు కార్యకర్తలు మీ కుటుంబానికి వెళ్ళండి, మీ వాళ్ళు అడగండి, పిలిపించుకోండి ఆఫీస్కి, ఎవరన్నా మీరు మనం ఈ అభివృద్ధి అంతా మనమే చేసామని చెప్పారు, నేను తొందరపడి మైక్లో చెప్పేశాను, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధంగా అంటున్నారు, ఇది నిజం అబద్ధం అని గుండె మీద చేసుకొని మనసాక్షిగా భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్పను ఒక్క అభివృద్ధి. ఈరోజు బ్రహ్మదేవ గ్రామ పంచాయతీ సంబంధించి సౌటికాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సిమెంట్ రోడ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎన్ని వీధులు ఉన్నాయో ఎన్ని గ్రామాలు ఉన్నాయో బ్రహ్మదేవ పంచాయతీ సంబంధించి అన్ని హ్యాబిటేషన్ లో మట్టి రోడ్లు లేకుండా చేసినటువంటి ఘనత కాకాని గోవర్ధన్ యొక్క సహాయ సహకారాలతో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభివృద్ధిని ముందుకు తీసుకుపోతా ఉన్నాం తప్ప ఇటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి అబద్ధాల హామీలు మానుకోండి. మీ కార్యకర్తలు ఏదో చెప్పారని చెప్పి మీరు మాట్లాడబాకండి, మీరు ఎందుకు అవమానపడతారు? దయచేసి మరొకసారి చెప్తా ఉన్నాం, ఈ బ్రహ్మదేవ గ్రామ పంచాయతీ ప్రజలు ఎప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఆయన ఏదో ఒక నాయకుడు కాదు అనుకోవట్లా, ఈ ఇంటి బిడ్డగా మా కొడుకు ఒక అక్క చెల్లెమ్మ ఒక అన్నదమ్ముడు అనుకుంటారు, ఒక అవతాత ఒక మనవడు అనుకుంటారు, ఒక మా బిడ్డ అని అంటారు. ప్రతి కుటుంబంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ బ్రహ్మదేవ గ్రామ పంచాయతీ గుండెల్లో ఉన్నాడు, అందుకని ఆయనకి అందరూ బ్రహ్మరథం పడతారు. కాబట్టి నీ పగటి కళలు మానుకో, ఇక్కడ ఎవరు కూడా మీ నాయకులు కలిసి ఇక్కడ పగటి వేషాలకు ఎవరికి అవకాశాలు ఉండవు. మళ్ళీ కూడా ఆయన ఘన విజయం చేకూరుస్తారు. బ్రహ్మ.